Yes yes sir, మరి లిరిక్స్ అంతా ఎట్లా వస్తుంది సార్? అసలు మీకు ఈ రాయటానికి మీ ఆదర్శం ఎవరు?
25 years రాసినది ఈ కావ్యం.
25 years.
నెల రోజులు 1 year కూర్చుని రాసింది కాదు, 25 సంవత్సరాలు కష్టపడి రాసింది.
వావ్,
ఒక వ్యక్తి, మా ఊళ్ళో ఒక వ్యక్తి 105 సంవత్సరాలు బతికినప్పుడు నేను పోయి, ఏందే ఇంటి పుణ్యాన్ని బతుకుతాను, ఇంటి పుణ్యాన్ని తిని ఉంటాను సావక, ఇప్పుడు బిడ్డ తొట్టిన పాలు పాలు ఎల్లక చచ్చిపోతా అంటే నువ్వు 105 సంవత్సరాలు ఏం పని చేస్తావు, సావరాదు అన్న నేను. అంటే అరే పిచ్చోడా, సావరా, నేను మొత్తం 112 15 ఏళ్ళు బతుకుతా అన్నాడు. 115 ఏళ్ళు బతికాడు.
very nice.
ఏం తిని బతికాడే, మీరు వేస్ట్, మీరేం తింటారు రా నా తిండి అని చెప్పి ఏం తిన్నా చెప్పండి. ఆయన బాల్యం నుంచి వెళ్ళి అని చెప్తాంటే విన్నాను, పేపర్ మీద పెట్టుకోలేదు, మొత్తం విన్నా. ఇంకా చెప్పు ఇంకా చెప్పు, నేనే ఉన్న రాయరు అంటే నీదే చరిత్ర రాస్తాను, నేను మానవుని చరిత్ర రాస్తానంటే మళ్ళీ 4 రోజులు పిలిచి, నేను నీ లెక్క మా నాయనని కాదు మా తాతని అడిగినరా, ఆయన బతికిన విధానం అని చెప్తే నాకు సరిపోను సంపద అయింది. 25 సంవత్సరాలు రాసిన అప్పటి యాస అప్పటి భాషలో.